హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే ఈరోజు ఏందో టీ పొంగిపోయింది, పాలు పొంగిపోయినాయి. మంచి స్టవ్ అయితే రాత్రి కడిగి నీట్గా పెట్టేసిన, పొద్దున్న లేవగానే పొంగిపోయినాయి. ఇక ఫస్ట్ అయితే టీ పెట్టేసిన. ఈరోజు కొంచెం లేట్గా వెళ్తా అన్నాడు మా సారు. ఇంకా సరే అనేసి టీ తాగుదామని టీ పెట్టేసి ఇదిగోండి రైస్ పెట్టేసినాను. ఏంది ఇంత పెద్ద గిన్నెలు పెట్టి అనుకుంటుందా, ఈరోజు వేరే వాళ్ళు వస్తున్నారు, అందుకని కొంచెం ఎక్కువ రైస్ అయితే చేస్తున్నా. ఇక కర్రీస్ ఏం చేయాలో ఏమో, కర్రీస్తో ఉన్నంత తలనొప్పి అయితే దేనితో లేదు. ఈరోజు అయితే టమాటా ఉల్లిగడ్డ ఫ్రై అన్నమాట. చూడండి, నేనైతే టమాటా ఉల్లిగడ్డ అందులో ఏ మసాలా లేకుండా ఎట్లా ఇస్తా అనేది. ఇక పక్కనైతే టమాటా చారు. అంటే నేనైతే ఈ కూరలో వచ్చేసి జీలకర్ర ఆవాలు అట్లాంటివి వేయను. పచ్చిమిర్చి, పుదీనా పుదీనా కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది లేదంటే. కరివేపాకు కూడా వేసుకోవాలి, కరివేపాకు ఉంటే. ఇంకా కరివేపాకు అయితే లేదు, అందుకే వేయలేను. జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా టమాటా చారులు అయితే పసుపు వేసిన. బన్నీ ముగ్గైన వచ్చిడ చూడు. ఇంకా టమాటాలు అయితే ఇందులో ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసి టమాటాలు ఉడికించుకొని టమాటాలు మిక్సీ వేసుకున్నా. ఎండాకాలం వచ్చేసింది కదా, చారు కంపల్సరీగా ఉండాలి. ఈ మిక్సీ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు టమాటాలు అనేది చిక్కగా వస్తుంది మంచిగా. పచ్చిమిరపకాయలు తక్కువ వేసిన, ఎందుకంటే టమాటాలు ఉడికేటప్పుడే ఉప్పు కారం వేసేసిన నేను. ఇంక ఇప్పుడు కొంచెం దీన్ని మంచిగా మరగనియ్యాలి. ఇంకా చారంతా చేసుకునే వరకు ఉల్లిపాయలు మంచిగా వేగినాయి కదా, బాగా వేగాలి ఈ ఫ్రైకి. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం.
ఒక రెండు నిమిషాలు అయితే పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పసుపు. మనకు టమాటాలు కొంచెం మంచిగా మెత్తగా తొందరగా ఉడకడానికి సాల్ట్. మనం ఏ చారైనా సరే చారు చేసుకున్నప్పుడు పప్పు చారైనా ఏదైనా మసులుతుంటుంది కదా, ఈ నురుగ అనేది వెళ్ళిపోవాలి, ఇట్లా రావాలి మళ్ళీ. అప్పుడు మనకు చారు పర్ఫెక్ట్గా మరిగినట్టు లెక్క. ఈ నురుగంతా పోయే వరకు అయితే మరిగించుకోవాలి. ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మా వాడైతే ధనియాల పొడి వేస్తుంటే అది పర్లేదు వీడియో అని చెప్పిండు, మళ్ళీ వేస్తే ఎక్కువ అవుతుంది కదా, అందుకే ఒక స్పూన్ అయితే వేసుకోండి. మళ్ళీ వేసేది చూపిస్తలే. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ మంచిగా ఉడికి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, ఇదిగోండి ఇట్లా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోండి. ఎట్టు తిరిగి కర్రీ మొత్తం సిమ్లోనే కావాలి. సగం టమాటా ఉడికిపోయింది కదా, ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇంకొంచెం ఉడుకుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన. చూడండి టమాటా ఉల్లిగడ్డ ఫ్రై. నేనైతే ఇంకా దీంట్లో ఏ మసాలా వేయలేదు, ధనియాల పొడి కూడా వేయలేదు. బాగుంటుంది ఇట్లా. చూడండి ఇంకా టమాటా కూర వేసుకొని అన్నం అయితే తింటున్నా. అస్సలు పోతలేదు పొద్దు పొద్దున నాకైతే అన్నం పోదు, ఏదన్నా ఒక టిఫిన్ ఉండాలి. కానీ బయటకు వెళ్తున్నా అని చెప్పినా కదా టైం లేదు అనేసి అన్నమే వండేసిన. తింటున్నా ఇక అట్లనో ఇట్లనో ఏం చేయాలి. మా వాళ్ళు అయితే తిని రెడీగా ఉన్నారు, నేను తింటున్నాను. ఇక అయితే బయటకు వెళ్ళేది ఉందని చెప్పినాను కదా, ఇక బయటకు వెళ్ళేటప్పుడే ఇక పిల్లలైతే చాలా రోజులు అవుతుంది మినప వడలు చేయక అని సాయంత్రం స్నాక్స్కి అయితే వడలు చేయమన్నారు. అందుకే ఇంకా వడల కోసం అయితే వెళ్ళేటప్పుడే నానబెట్టేసిన పప్పు. ఇంకా ఇప్పుడైతే చట్నీ కోసం అయితే ఇక పల్లీలు పచ్చిమిర్చి ఆయిల్ వేసి పొట్టు తీయకుండా వేయించేసుకున్నా. ఇంకా పప్పు అయితే ఇక ఉదయం వెళ్ళేటప్పుడు నానబెట్టేసుకున్నా. ఇక ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని మొత్తం ఒకే రౌండ్కి వచ్చేటట్టు వేసుకున్నా. ఇక పప్పుకు సరిపోయేంత సాల్ట్ కూడా వేసేసినాను. ఇప్పుడే లైట్గా కొన్ని నీళ్ళు వేసుకొని ఇక ఇది మెత్తగా పట్టేసుకుందాం. అదే ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇక గిన్నెలో అయితే వేసేస్తున్నాం. ఇంకా పిండి పట్టేసుకోగానే ఇక అట్లనే పచ్చిమిర్చి ఉప్పు వేసేసి చట్నీ చేసేస్తున్నా.
ఇంకా చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే మినప్పిండి పట్టేసుకున్నాం కదా, ఇది ఎంత కలిపితే అంత బాగా, అంటే నూనెలో పగలకపోవడము, పగలకుండా మంచిగా స్మూత్గా రావడానికి బాగా ఇట్లా కలిపేసుకోవాలి పిండిని. దీనికి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం ఒంటికి కూడా మంచిదే మినపప్పు. అందుకే నేనైతే ఒక నెలకు ఒక్కసారైనా వడలు చేస్తా కంపల్సరీ. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇష్టం ఉంటే పుదీనా కొత్తిమీర ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కొంచెం ఇవన్నీ కలిపి వేస్తున్నా. పచ్చిమిర్చి ఏమో పిల్లలకు పళ్ళ కిందకి వస్తే కారం అవుతుంది కదా, పప్పు పట్టేటప్పుడే పచ్చిమిర్చి వేసేసినాను. ఇంక ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా పిండి అంతా కలిపేసుకున్నాక ఇక మనకి ఏ సైజు కావాలన్నా సైజు చూసుకొని చూడండి, నేనైతే ఇదే బొట్టన వేలుతోటి ఓల్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ అదే విధంగా కొంచెం వడలు కాలడానికి మనకు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల కూడా అయితే మంచిగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టినాం అనుకో కలర్ మారిపోతుంది, కానీ లోపల అయితే ఉడకవు. ఇంకా అన్నీ అదే విధంగా వేసేసుకోవడమే.
ఒకవేళ ఓలు పెట్టడం రాలేదనుకోండి, కొంచెం తడి చేసుకోండి. కొంచెం చేతి వాటర్లో అద్దేసుకొని ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది ఇట్లా. ఫ్రెండ్స్, ఇక మా మినపవడాలు అయితే ఇక రెడీ అయిపోయినాయి. నేనైతే ఇక పిల్లలకైతే పెట్టేస్తున్నా. ఇక మా పిల్లలకి పెట్టేసినాను.